ఆడవారు ముసుగు వేసుకోవాలా? ఫారెన్ కంట్రీస్లో వేసుకోరు కదా, కొంతమందే ఎందుకు వేసుకోవాలి?
ఆడవారు ముసుగు వేసుకోవాలా అన్న ప్రశ్న 2000 సంవత్సరాల క్రితం కొరింతు ప్రాంతంలో ఇవ్వబడినటువంటి, పౌలు చేత ఇవ్వబడినటువంటి ఒక సూచనను ఆధారం చేసుకుని అడుగుతున్న ప్రశ్న. ముసుగు వేసుకోవటం అన్నది ఆ సంస్కృతిలో సాధారణమైనటువంటి స్త్రీ చేసే పని. ఎందుకు అనంటే అసాధారణమైనటువంటి స్త్రీ, లేకపోతే సామాజిక కట్టుబాట్లు, కుటుంబ కట్టుబాట్లు దాటి వెళ్ళినటువంటి స్త్రీ ముసుగును తీసివేసి తన కురులతో తన వక్షములను కప్పుకునేది. పైన జాకెట్లు లేకుండా వక్షములను కురులతో కప్పుకుని ప్రజలను, కస్టమర్స్ను ఆకర్షించడం అనే పని చేసేది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కొరింతు, గలతీ, ఎఫెసి, కొలసి ఇవన్నీ కూడా ద్వీపాలు. రోమా సామ్రాజ్యంలో భాగాలే కానీ ద్వీపాలు. వాటిల్లో అర్తెమి దేవత లాంటి దేవతలు, దాన్ని ఏమంటారు, డయానా దేవత లాంటి దేవతలు, వారి వారి మందిరాలు ఉండేవి. ఆ మందిరాలకు పూజారిణులు ఉండేవారు, పూజారులు కాదు, పూజారిణులు ఉండేవాళ్ళు. ఆ పూజారిణులు ఏం చేస్తారు అని అంటే దేవదాసీలుగా బ్రతుకుతారు. వారి దగ్గరికి వచ్చి వారి కురులను, రింగు రింగులుగా ఉండే వారి కురులను చూపించడం ద్వారా అనేకులను, ధనమున్న వారిని ఆకర్షించి వారి చేత ధనమున్న వారికి మరింత ధనం, సంతానం, సంతాన ప్రాప్తి వగైరా వగైరాలన్నీ కూడా వీళ్ళు చెప్పేవాళ్ళు. అలా చేయటం కోసం వారిని ఆకర్షించేవారు. అలా ఆకర్షించిన తర్వాత వారి దగ్గర నుంచి వారి విరాళాలు వగైరా వగైరా పుచ్చుకునేవారు. ఇది అక్కడున్నటువంటి సంస్కృతి. కురులు చూపించి అర్ధనగ్నత్వాన్ని ప్రదర్శించేది దేవదాసీలు. మీరు అలా ఉండకండి అని చెప్తున్నాడు. అంతేకాని మీరు ముసుగేసుకుంటే ఎక్కువ పరిశుద్ధులు, ముసుగు తీసేస్తే తక్కువ పరిశుద్ధులు, ముసుగేసుకోగానే దేవుడు మీ ప్రార్థన ప్రత్యేకంగా వింటాడు, ముసుగు వేసుకోకపోతే దేవుడు మీ ప్రార్థన వినడు అన్నది అక్కడ సందర్భం కాదు. పురుషుని పైన ఆధిపత్యం చేసే విధంగా, పురుషుణ్ణి తనకు బానిసగా చేసుకునే విధంగా, పురుషుణ్ణి సెక్షువల్ డిజైర్స్ చేత తనకున్నటువంటి లైంగిక పరమైనటువంటి ఆకర్షణతో తన పైన ప్రభావం చూపించే ఒక విగ్రహముగా స్త్రీలు మారకండి అని చెప్పటం కోసం చెప్పినటువంటి మాట అది. ఇది దాని సందర్భం. దాన్ని అలా కాకుండా భక్తికి ముడివేసి మనం వేరే రకంగా చెబితే అది 2000 సంవత్సరాల తర్వాత విపరీత అర్థం వస్తుంది. కాబట్టి మన సంస్కృతిలో గౌరవప్రదంగా ఉండటం, చీర చక్కగా కప్పుకొని ఉండటం.
అలా ఉన్నంత వరకు మనకు ఇబ్బంది లేదు. ఇదే మన సంస్కృతిలో విదేశాలలో వారికి ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి డ్రెస్, ఒళ్ళు కనిపించకుండా ఉండే ఏ డ్రెస్ అయినా సరే అది గౌరవప్రదమే. ఒళ్ళు కనిపించకుండా ఉండే డ్రెస్ విదేశాలలో వేసుకుని అదే డ్రెస్ మనం ఇక్కడ వేసుకుంటే మనం ఏ విధంగా అయితే కొద్దిగా ఏంటి ఇలా ఉంది, అందరిలో ప్రత్యేకత కోసం ఇది ఏమైనా చేస్తున్నారా అన్నట్లు ఫీల్ అవుతామో, అలాగే విదేశాలకు వెళ్ళినప్పుడు మనం చుట్టుకున్నటువంటి చీర కూడా వాళ్ళకి అలాగే అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళు నడుం కనిపించే విధంగా, వీపు కనిపించే విధంగా వేసుకుని తిరుగుతున్నారు అని వారు ఫీల్ అవుతారు. ఇవి సాంస్కృతికం. సాంస్కృతికమైన అంశాలను సాంస్కృతికంగా చూడండి, వాక్యపరమైన లేఖనబద్ధమైన విషయాలను లేఖనబద్ధంగా చూడండి. లేఖనం ఏం చెప్తుంది అని అంటే, ముసుగు వేసుకోవటం అనేది స్త్రీ ఆధిపత్యాన్ని కాకుండా స్త్రీ సమానత్వాన్ని చాటేది. ముసుగు వేసుకోవటం అనేది స్త్రీ జుగుప్సాకరమైనటువంటి ప్రవర్తనతో ప్రజలను ఆకర్షించేదిగా కాకుండా సాంస్కృతికంగా ఏదైతే ఆమోదయోగ్యమో అలా చేయటం కోసం అక్కడున్నటువంటి సంఘములకు ఇస్తున్నటువంటి బోధ. రాజమండ్రిలో మనకు మన సంస్కృతికి ఆమోదయోగ్యంగా ఉండే బట్టలు ధరించి ప్రభువును మంచి లేకపోతే ఆమోదయోగ్యమైనటువంటి మాటలతో ఆయన ఘనపరచటం మనకి ఇవ్వబడిన పిలుపు. అంతేకాని చిన్న చిన్న విషయాలు, నువ్వు ముసుగేసుకున్నావా, తెల్లబట్టతోనే ముసుగేసుకున్నావా, రంగులతో వేసుకున్నావా, అసలు వేసుకోలేదా, జడేసుకున్నావా, ఇవన్నీ కూడా ప్రభువుకు పెద్దగా పట్టనివి.
Claps claps. కాబట్టి గమనించండి, ముసుగేసుకున్న వాళ్ళు పరిశుద్ధులని, వేసుకోలేని వాళ్ళు అపరిశుద్ధులని కాదు. ఒక రహస్యం ఆ దేవుని దాసులు చెప్పారు. ఆ కొరింథీ సంఘంలో భయంకరమైన విగ్రహారాధన, అంటే స్త్రీ పూజారులు ఉండేవారు. వాళ్ళు నగ్నముగా దేవతల్ని ఆరాధించేవారు. వారు పురులు శరీరం మీదకి వేసుకునేవారు, అంటే పురుషుల అట్రాక్షన్ కొరకు. అక్కడ పౌలు గారు ముసుగేసుకోమని మర్యాదగా చెప్పారు. కాబట్టి అది అక్కడ వర్తిస్తారు. ఇక్కడ వేసుకోవడంలో తప్పు లేదు, వేసుకోకపోవడంలో తప్పు లేదు. కాబట్టి ముఖ్యమైనది ఏంటంటే దేవుని దాసు చక్కటి వివరణ, శరీరం అంతా పురుషులేటి స్త్రీలేటి చక్కగా మనం కప్పుకోవాలి.